Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న మదనపల్లి, ములకలచెరువు, అంగళ్ళు టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుకు వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, కొత్త చిగురికి, కొత్త పువ్వుకి అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా స్టాక్ చూసుకుంటే ఈరోజు అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి అయితే తగ్గింది. ఒక 5 నుంచి 10% వరకు అయితే ఇప్పటి వరకు దిగుమతి అయితే తక్కువగానే ఉంది. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే 1080 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇక అంగళ్ళులో చూసుకుంటే 1100 అయితే టాప్ రేట్ పడింది. ములకలచెరువు చూసుకుంటే 900 అయితే టాప్ రేట్ పడింది. ఇక మదనపల్లి 1080, ఇంకా యావరేజ్ మార్కెట్ అంతా 700 నుంచి 950 రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఇక అంగళ్ళలో చూసుకుంటే అంగళ్ళలో కూడా ఒక 600 నుంచి 900 వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలకడం జరిగాయి. ఇక ములకలచెరువు చూసుకుంటే 450 రూపాయల నుంచి 800 వరకు అయితే నిన్న ములకలచెరువు అయితే యావరేజ్ మార్కెట్ అయితే జరిగింది. నిన్న అయితే అన్ని మార్కెట్లు కొంచెం డౌన్గానే నడిచాయి. మొన్న చూసుకుంటే భారీగా పెరిగాయి. నిన్న అయితే అన్ని మార్కెట్లు డౌన్గానే నడిచాయి. ఇక ఈరోజు చూద్దాం ఎలా ఉంటాయో ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.